ఇదిగోండి, ఇవాళ కూడా పచ్చొడియాలు నిన్నటికన్నా కొంచెం బెటరు, కొంచెం వేగాయి, ఎండేయి. కొంచెం లోపల పచ్చి మాత్రం అలాగే ఉన్నాయండి ఇంకాను. ఈరోజు మా మెను చుక్కకూర పప్పు, ఫైబర్ రిచ్ గోరుచిక్కుడు కొబ్బరి కూర, పచ్చొడియాలు, నిమ్మకాయ కారం అండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నము, గోరుచిక్కుడుకాయ కూర, చుక్కకూర పప్పు, నిమ్మకాయ కారము, పచ్చొడియాలు. ఇంకేం కావాలి చెప్పండి జీవితానికి.
ఈ రెసిపీల వీడియోస్ అన్నీ కూడా నా ఛానల్లో ఉన్నాయండి. తప్పకుండా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.